YKTV ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదే దేవి సరస్వతి మతిప్రదే రసత్వం మమ జిహ్వాగ్రే సర్వవిద్యాప్రదా భవ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. డిసెంబర్ 26వ తారీఖు ఇవాళ రోజున పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఇవాళ పుష్యమాసం శుక్లపక్షం షష్ఠీ తిథి శుక్రవారం, శతభిష నక్షత్రం పగలు 8:59 వరకు ఉన్నది. సిద్ధయోగం మధ్యాహ్నం 1:57 వరకు ఉన్నది. తైతుల కరణం మధ్యాహ్నం 1:44 వరకు. తదుపరి గరజకరణం రాత్రి తెల్లవారితే 1:32 వరకు ఉన్నది. వర్జ్యం మధ్యాహ్నం 3:25 నుంచి 5:02 వరకు. ఉదయం పూట దుర్ముహూర్తం 8:50 నుంచి 9:34 వరకు ఉన్నది. రెండో మారు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుంచి 1:14 వరకు ఉన్నది. అమృత ఘడియలు రాత్రి తెల్లవారితే 1:05 నుంచి 2:42 వరకు. సూర్యోదయం 6:37కి, సూర్యాస్తమయం 5:39కి. చంద్రోదయం మధ్యాహ్నం 11:04, చంద్రాస్తమయం రాత్రి 11:08 జరుగుతున్నది. శుభ సమయం ఇవాళ రోజున ఉదయం 6:57 ఉన్నది. అట్లాగే ఇవాళ ప్రదోషం అవటం చేత శివారాధన చేయటం అనేది శ్రేయస్కరం. సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి పూర్వభాద్ర నక్షత్రం కుంభలగ్నం మధ్యాహ్నం 10 గంటల నుంచి 10:30 అనుకూలంగా ఉన్నది. ఇవాళ రోజున గ్రహ సంచారం చూస్తే కనుక మిథునంలో గురు సంచారం, సింహంలో కేతు సంచారం, వృశ్చికంలో బుధ సంచారం, ధనుస్సులో రవి కుజ శుక్రుల యొక్క సంచారం, కుంభంలో చంద్రరాహువులు, మీనంలో శని సంచరిస్తూ ఉన్నారు. ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ప్రతి పనిలోనూ కూడా మంచిగా కార్యానుకూలత, అనుకున్న లక్ష్యాన్ని సాధించగలగటం, పట్టుదలతో ముందడుగు వేయగలగటం, అందరూ కూడా మిమ్మల్ని ప్రశంసించడం, మిమ్మల్ని అభినందించడం అనేది జరుగుతుంది. ఉద్యోగ వ్యాపార విషయాలు బాగుంటాయి. ఆర్థికంగా స్థిరాస్తి కొనుగోలు పరంగా అన్ని అంశాలు కూడా కార్యానుకూలత కనిపిస్తున్నది. రుణ సమస్యల నుంచి బయటపడతారు. అవసరానికి తగిన సమయానికి కూడా ధనం కూడా మీకు చేతికి అందుతూ ఉంటుంది. అందరి యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు, విదేశీ ప్రయత్నాలు, అట్లాగే స్థిర నివాస ప్రయత్నాలు అన్నింటిలోనూ కూడా మంచి కార్యానుకూలత ఉన్నది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి దశమంలో ఉన్నటువంటి చంద్రరాహులు, అట్లాగే లాభంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల వృత్తిలో మీకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవం, గుర్తింపు లభిస్తుంది. వృత్తిలో మంచి మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే కొన్ని కొన్నిసార్లు అవి మీరు అనుకున్న విధంగా భిన్నంగా ఉన్నప్పటికీ మీకు అనుకూలంగానే ఉంటూ ఉంటాయి. నూతనంగా ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా కార్యానుకూలత కనిపిస్తున్నది. ద్వితీయంలో గురు సంచారం వల్ల ఆర్థికంగా మంచి లాభాలు, ఆర్థిక పుష్టి అనేది ఉంటుంది కుటుంబానికి. సంతానం యొక్క అభివృద్ధి కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అష్టమంలో గ్రహ సంచారం వల్ల ఆరోగ్య విషయంలో మటుకు బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి భాగ్యంలో చంద్రరాహులు, దశమంలో శని సంచారం కొంత ప్రతికూలంగా ఉండడం చేత పనుల్లో తరచూ విఘ్నాలు ఎదురవుతూ ఉండడం, బంధువర్గంతో కొంత అభిప్రాయ భేదాలు, చికాకులు, గృహంలో కూడా అందరి మధ్య సరైనటువంటి కోఆర్డినేషన్ లేకపోవటం, ఆరోగ్య సమస్యలు బాగా పెరుగుతూ ఉండడం, మెడికల్ ఎక్స్పెన్సెస్ పెరగడం, ఖర్చులు పెరగడం అనేది జరుగుతుంది. బంధువర్గంలో ఉన్నటువంటి సమస్యలు, అట్లాగే ఆరోగ్యంలో ఉన్నటువంటి సమస్యల వల్ల బాగా ఒత్తిడి పెరిగి ఒక స్థిరంగా ఏ నిర్ణయం కూడా తీసుకోలేరు. అన్ని పనులు కూడా ఆలస్యం అవుతూ ఉండడం అనేది గమనిస్తారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమంలో చంద్ర సంచారం, వ్యయంలో గురు సంచారం వల్ల ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. అట్లాగే ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. శత్రుబాధల నుంచి మంచి పరిష్కారం లభిస్తుంది, ఉపశమనం లభిస్తుంది. భూ కొనుగోలు, గృహ కొనుగోలు, అట్లాగే స్థిరాస్తి విషయమై కీలక నిర్ణయాలు తీసుకోవడం కూడా మంచి అనుకూలంగా ఉన్నది. షష్టంలో శుక్ర సంచారం వల్ల దాంపత్య జీవితంలో మటుకు కొంత మనస్పర్ధలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని జాగ్రత్తగా పెద్దల్ని సంప్రదించి పరిష్కరించుకోవడం అనేది మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సప్తమంలో చంద్రరాహులు, అట్లాగే పంచమంలో శుక్ర సంచారం మిశ్రమ వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నది. యానం మానం శయనమశనం సప్తమే విత్తలాభం. ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. గౌరవం బాగా పెరుగుతుంది. కీర్తి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రశాంతంగా నిద్ర పట్టడం, అట్లాగే ప్రయాణాల్లో మంచి లాభాలు చూడటం అనేది జరుగుతుంది. అందరి యొక్క సహకారంతో ముందడుగు వేస్తూ ఉంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి షష్టంలో చంద్రరాహువులు, దశమంలో గురు సంచారం. షష్ఠే విత్తం జనయతి సుఖం శత్రురోగక్షయించ. శత్రుబాధలన్నీ కూడా తగ్గుతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో గత కొద్ది కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. మంచి పరిష్కారం లభిస్తుంది. అందరూ కూడా మిమ్మల్ని పొగడటం, మీరు చేసినటువంటి విషయం సరైన విషయం అని మిమ్మల్ని ప్రశంసించడం, అభినందించడం అనేది జరుగుతుంది. మంచి గుర్తింపు కూడా మీకు లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా లాభాలు పెరుగుతూ ఉంటాయి. విత్తం జనయతి సుఖం, మంచి సుఖ సంతోషాలతో కాలాన్ని గడుపుతూ ఉంటారు. బంధువర్గంతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడం, శుభకార్యాలకే మంచి ప్రణాళికలు వేయటం అనేది కూడా జరుగుతుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. తదుపరి తులారాశి.
తులారాశి వారికి పంచమంలో చంద్రరాహుల యొక్క సంచారం. దైన్యం వ్యాధం శుచమపి శశి పంచమే మార్గ విగ్రహం. ఒక మనస్తాపం అంటే ఒక సరైనటువంటి ఉత్సాహంతో ఏ పని చేయలేకపోవటం, ఒక తెలియనటువంటి జాడ్యం, ఏ పని చేయాలి అని ఎవరు చెప్పినా కూడా దాని యందు దృష్టి పెట్టలేకపోవటం, ఆరోగ్య సమస్యలు బాగా పెరుగుతూ ఉండటం, అశ్రద్ధ చేయటం వల్ల, సరైన సమయంలో ఔషధం తీసుకోకపోవటం వల్ల కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అట్లాగే మార్గ విఘ్నం, పనులన్నింటిలోనూ కూడా ఆటంకాలు, ఏ పని ప్రారంభించాలన్నా కూడా మొదట్లోనే కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉండడం, లేదా కొంత పని అయిన తర్వాత కూడా మధ్యలో బ్రేక్స్ రావడం అనేది బాగా ఉంటుంది. ఇష్టదైవాన్ని స్మరించాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చతుర్థంలో చంద్రరాహువులు, అట్లాగే అష్టమంలో గురు సంచారం. చతుర్థికి విశ్వాస శిఖరిణి భుజంగేన సదృశ. అంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి ఒక అయోమయ స్థితి. వ్యాపారంలో ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా ఇతరుల యొక్క అభిప్రాయానికి బాగా వెయిటేజ్ ఇవ్వటం, మీరంటూ అది కరెక్టా కాదా అని క్రాస్ చెక్ చేసుకోలేకపోవటం వల్ల కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అయితే పెద్దల యొక్క సహకారం మధ్య మధ్యలో లభిస్తూ ఉంటుంది. దాని యందు జాగ్రత్తగా దృష్టి పెట్టి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. కొత్తగా ఆర్థిక విషయాల్లో మనకు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మోసపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల కుటుంబం యొక్క అభివృద్ధిని చూస్తారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి తృతీయంలో చంద్రరాహులు, సప్తమంలో గురుడి యొక్క సంచారం బాగా అనుకూలతని సూచిస్తూ ఉన్నది. తృతీయ వస్త్రస్త్రీ ధన విజయ సౌఖ్యాన్ని లభతే. నూతన వస్త్ర ఆభరణ కొనుగోలు ధారణకి మంచి అనుకూలత. అట్లాగే స్థిరాస్తి కొనుగోలు, భూ కొనుగోలు పరంగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కూడా మంచి అనుకూలత కనిపిస్తూ ఉన్నది. వస్త్రస్త్రీ ధన విజయ సౌఖ్యాన్ని లభతే. అనుకున్న పనులన్నింటిలోనూ కూడా కార్యజయం ఉన్నదండి. ఉద్యోగంలో, వ్యాపారాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా సునాయాసంగా పరిష్కరించగలుగుతూ ఉంటారు. అందరి మధ్య సమన్వయం అంటే అందరిది ఒక టీం వర్క్గా చేయడానికి గైడెన్స్ ఇవ్వటం, అందరినీ జాగ్రత్తగా నియంత్రించడం అనే నైపుణ్యం కూడా మీలో బాగా పెరుగుతుంది. తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇష్టదైవాన్ని దర్శించుకుంటూ ఉంటారు. మంచిగా సుఖ సంతోషాలతో కాలాన్ని కాలక్షేపం చేస్తారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ద్వితీయంలో చంద్రరాహువులు, అట్లాగే షష్టంలో గురు సంచారం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అనుకున్న పని లక్ష్యం చిన్నదైనప్పటికీ కూడా విఘ్నాలు మటుకు చాలా పెద్ద ఎత్తున ఎదురవుతూ ఉంటాయి. మానార్థాన్ గ్లపయతి అంటే అనుకున్న పనులు సరిగ్గా పూర్తి చేయలేకపోవడం వల్ల అందరూ విమర్శించడం, లేదా ఏదో ఈ పని చేస్తా అన్నావు కదా ఏంటి ఇది కూడా చేయలేదా అనే చిన్న చూపుగా మాట్లాడడం, మాట పడవలసి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ పరిధి ఎరిగి మీ పరిధిలో ఎటువంటి పనులు చేయగలం, ఎటువంటివి చేయలేము అని దాని తగ్గట్టుగా ప్రణాళిక వేసుకోవడం అనేది మంచిది. అలాగే ద్వితీయంలో ఉన్నటువంటి రాహు సంచారం వల్ల నోటు దుడుసుగా మాట్లాడడం, మొండి వైఖరితో వితండవాదన చేయటం వల్ల కూడా అందరూ మిమ్మల్ని విమర్శ చేస్తూ ఉంటారు. ప్రతి విషయంలోనూ కూడా ప్రత్యేక శ్రద్ధ జాగ్రత్తగా వహించి ముందడుగు వేస్తూ ఉండాలి. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వారికి జన్మంలో చంద్రరాహులు, పంచమంలో గురు సంచారం, అట్లాగే దశమ లాభాల్లో గ్రహ సంచారం కూడా చాలా అనుకూలతగా ఉంటూ ఉన్నది. అనుకున్న పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. వృత్తిలో వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఊహించినటువంటి మంచి మార్పులు, కొత్త పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అధికారిక ప్రశంసలు లభిస్తూ ఉంటాయి. అందరి నుండి కూడా మంచి కీర్తి, పేరు ప్రతిష్టలు, ప్రశంసలు లభిస్తూ ఉంటాం. మీ యొక్క సర్కిల్ బాగా పెరగటం, కొత్త కొత్త అవకాశాలు, నూతన మిత్రుల యొక్క పరిచయం, బంధువర్గం నుండి కూడా సహకారం లభించడం అన్నీ కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. భవిష్యత్తుకి జాగ్రత్తగా మంచి ప్రణాళికలు వేసుకోవటం అనేది కూడా జరుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి వ్యయంలో చంద్రరాహుల సంచారం, చతుర్థంలో గురు సంచారం వల్ల పనుల్లో కొంత ఇబ్బందులు, విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. పట్టుదలతో ముందడుగు వేస్తూ ఉన్నప్పటికీ అయ్యో ఈ చిన్న విషయానికి కూడా మనం ఇట్లా చేయవలసి వచ్చింది, గతంలోనే ఆరంభంలోనే మనం ఇట్లా ప్లానింగ్ చేస్తుంటే బాగుండేదే అని కొంత చింతిస్తూ ఉంటారు. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు, కోర్టు రుణ సంబంధ వ్యవహారాల్లో కూడా కార్యానుకూలత కనిపిస్తూ ఉన్నది. పట్టుదలతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని ఆలస్యంగా అయినా కూడా సాధించగలుగుతారు. తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.